హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, చపాతీలు అలాగే కాలీఫ్లవర్తో టమాటా Cauliflower కూర చపాతీలోకి, అలాగే Cauliflower ఆవకాయ అండి. ఈ రెండు మనం ఎప్పుడైనా సరే ఎంత ఈజీగా చేసుకోవచ్చానండి. Cauliflower అయితే ఈరోజు తెచ్చిన Cauliflower ఎంత పెద్ద సైజుగా ఉందోనండి. ఈ పచ్చడి పెట్టి అలాగే ఈ కర్రీ చేస్తే ఇంకా కూడా 3 రకాల ఐటమ్స్ చేయొచ్చండి. అంత పెద్ద ఫ్లవర్ వచ్చింది. అది చూపిద్దాం అనుకున్నాను కానీ ఈలోపు మా బాబు నేను చూడకుండా దాన్ని మా బాబు చాలా చాదస్తంగా కడుగుతాడు. వేడి నీళ్ళలో ఉప్పు వేసి పసుపు వేసి దాన్ని నానబెట్టి నేను చూడలేదండి వాడు ఎప్పుడు కట్ చేస్తాడో. అది కట్ చేసి చక్కగా ముక్కలుగా ఇలా తయారు చేసేసాడు. ఇప్పుడు చూడండి, మనం చపాతీల్లోకి ఎంతో టేస్ట్గా ఉండే టమాటా Cauliflower కూర ఎంత ఈజీగా తయారైపోతుందోనండి. ఇది మా అమ్మగారు చేస్తే, మా అమ్మగారు చేసినట్టు ఎవ్వరూ చేయరని నేను ఎంతో ఇదిగా అనుకుంటానండి. మా అమ్మగారు ఎంత బాగా చేస్తారో ఈ కూరని. మా అమ్మగారు చేస్తే ఇది అమృతంలా ఉంటుంది అనుకుంటామండి మేము. అంత బాగా తయారు చేస్తారు ఆ కర్రీని మా అమ్మగారు. ఇది తక్కువ ఇంగ్రీడియంట్స్తో Cauliflower, టమాటా, ఉల్లిపాయ, ఉప్పు, పసుపు అంతేనండి. పోపు దినుసులు ఇంకేది వాడక్కర్లేదు. అలాగే Cauliflower ఆవకాయకి ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం ఈ మూడిటితోటి పచ్చడి కూడా మనకి ఆవకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత ఈజీగా తయారు చేసుకునే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మొదట మనం కాలీఫ్లవర్ని చెప్పాను కదండి, వేడి నీటి ఉప్పు పసుపు చేర్చి ఒక్క 5 మినిట్స్ ఉంచి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చక్కగా ఆరబెట్టుకోవాలండి. పచ్చడికైతే మనం కొంచెం పెద్దగా అయినా పర్వాలేదు కానీ కూరకు మటుకు ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుందండి. టమాటాలను కూడా పెద్ద సైజు టమాటాని మనం Cauliflower ఒక కప్పు అయితే టమాటాలు ఒక కప్పు, అలాగే పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకుంటే చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోతాయి కర్రీ కానీ ఈ పచ్చడి కానీ. మొదట మనం పచ్చడికి పోపు వేసుకుందామండి.
పాన్లో కూర చేస్తున్నాను కదండి, అందులోనే పోపు వేసేసి పచ్చడికి రెడీగా పెట్టి ఉంచుకుంటే మనకు చల్లారుతుందండి. తర్వాత పచ్చడికి ఆ పోపులో మనం మిగిలిన ఐటమ్స్ ఎలా చేర్చుకోవాలని మీకు చూపిస్తాను. ఇదిగోండి, నూనె వేడెక్కాక చక్కగా దానిలో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ కొద్దిగా ఎక్కువ వేయాలండి. పచ్చడి పోపు కదండి ఇది. అలా తయారు చేసి మనం పక్కనే మూకుడు పెట్టానండి, దాంట్లో ఈ పోపు వేసి చల్లారనివ్వాలి. తర్వాత మీకు నేను Cauliflower అలాగే కారం, ఉప్పు నిమ్మరసం ఎలా కలపాలో మీకు చూపిస్తాను. ఈ విధంగా పోపు బాగా వేపుకుంటే మనకి పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. మనం కాలీఫ్లవర్లో నిమ్మరసం, ఉప్పు, పసుపు, కారం మాత్రమే వేస్తామండి. అసలు ఆ పచ్చడి ఉంటుంది ఎంత టేస్ట్గా ఉంటుందో. ఈ విధంగా మనం పోపు చక్కగా వేగాక వేరే ఖాళీ మూకుడులో పచ్చడి కలుపుకోవడానికని మూకుడులో వేసి చల్లారబెడుతున్నానండి. ఈలోపు చూడండి, పాన్ పెట్టి Cauliflower టమాటా కూర మనం చపాతీలోనైనా తినచ్చు, అలాగే అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుందండి. రైస్లోకి ఈ కూర వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. చెప్తున్నాను కదండి ఘంటాపదంగా, మా అమ్మగారు తయారు చేసినట్టు ఈ కర్రీ ఎవ్వరూ తయారు చేయలేరండి. ఈరోజు అంత టేస్ట్గా కుదిరిందండి ఆ కర్రీ. ఇదిగోండి, ఆయిల్ కాగాక మనం పోపు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి పోపు బాగా వేగాక మనం దానిలోకి ఉల్లిపాయ చేర్చి ఉల్లిపాయను కొద్దిగా వేగనివ్వాలండి. ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కర్రీ ఎంత టేస్ట్ వస్తుందో. ఉల్లిపాయ అలాగే టమాటా ముక్కలు, మనం ఒక కప్పు ఉల్లిపాయ వేసుకుంటే 2 కప్పులు టమాటాలైనా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ వేగాక టమాటాలు వేయకూడదు. కాలీఫ్లవర్ని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్క 2 మినిట్స్ వేగనిచ్చి దానిలోకి మనం టమాటాలు చేర్చేసుకోవాలండి. ఉప్పు కూడా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు పసుపు చేర్చుకుని కొద్దిగా వేగనిచ్చి మనం తరువాత పచ్చిమిర్చి వేయాలండి దీంట్లో. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేస్తే మనం కారం తిన్నదాన్ని బట్టి ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వీటిలో చేర్చుకోవాలి. చూడండి, టమాటాలు కూడా కొన్నిటిని నేను సన్నగా తరిగాను, కొన్ని పెద్ద ముక్కలుగా తరిగాను. వీటిని చేర్చుకుని బాగా కలిపి మనం నీరు కూడా పోసుకోక్కర్లేదండి. టమాటా నీరు ఉంటుంది కదా, ఆ నీటిలో చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోతుంది. కుక్కర్లో కదండి, మనం ఒక 3-4 విజిల్స్ రానిచ్చుకుంటే కూర ఎంత టేస్ట్గా రెడీ అయిపోతుందనండి. మనం మూత తీసాక కొద్దిగా నీరుగా ఉన్నట్టయితే అది నీరు ఇంకిపోయే వరకు కొంచెం స్టవ్ ఆన్ చేసుకుని నీరు ఇంకిపోయే వరకు చూసుకుంటే కూర రెడీ అయిపోతుందండి. చూసారు కదండి ఏమేమి వేసానో. ఉల్లిపాయ మొదట ఎగనిచ్చి దానిలోకి Cauliflower వేసి ఉప్పు పసుపు వేసి టమాటా వేసాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదండి, ఆ కారమే సరిపోతుంది. ఈ విధంగా ఎంతో ఈజీగా ఈ కూర రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి పోపు సిద్ధంగా ఉంచుకున్నాం కదండి. దానిలోకి పోపు చల్లారిపోయింది. వీటిలోకి మనం Cauliflower ముక్కలు, అలాగే ఉప్పు
అరకప్పు వేసుకోవాలండి. అదేవిధంగా కారాన్ని 3/4 కప్పు వేసుకుని నిమ్మరసాన్ని
ఒక అరకప్పు వేసుకుని పోపు ముందే వేసాం కదండి. చక్కగా కలుపుకుంటే ఈ పచ్చడి మనకి ఎంతో ఈజీగా రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, మొదట నేను పోపు వేసి దాన్ని చల్లారబెట్టేశాక ఒక 3/4 కప్పు కారం, ఒక అరకప్పు ఉప్పు, Cauliflowerని బాగా ఆరబెట్టుకోవాలండి. Cauliflower తడి లేకుండా. ఇలా తయారు చేసుకున్న ఈ పచ్చడి మనకి ఒక నెల రోజుల వరకు నిలవ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 నెలల వరకు ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా తయారైపోయిందో. మనం మొదట Cauliflowerని కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో పెట్టి ఉప్పు పసుపు వేసి ముక్కల్లా చేసి ఆరబెట్టుకుని ఈ విధంగా తయారు చేసుకోవాలండి. చూడండి, చపాతీ ముందే తయారు చేసి ఉంచేసాను. ఆ చపాతీలోకి ఈ కర్రీ ఎంత బాగుంటుందో మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి కర్రీ ఎంత బాగుందో.
3-4 విజిల్స్ వస్తే మనకి కూర చక్కగా ఈ విధంగా రెడీ అయిపోతుందండి. దానిలోకి మనం వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకుంటే చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ ఈ కర్రీ అమోఘంగా ఉంటుందండి. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను ఈవినింగ్ పూట టిఫిన్ కదండి, అందుకని చపాతీలు చేసి అలాగే ఈ కర్రీ చేశాను. రేపటికని చెప్పి Cauliflower ఆవకాయ కూడా తయారు చేశానండి. అది మరుసటి రోజుకి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనం కొత్తిమీర చేర్చి కొద్దిగా కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన టమాటా Cauliflower కూర రెడీ అయిపోతుందండి. చూడ్డానికి కలరే కదండి, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎప్పుడు ఈజీ అండ్ టేస్టీ అని చెప్తాను కదండి, ఈజీగా తయారు చేసుకోవడం అలాగే టేస్ట్గా ఉండే వంటకాలు నేను తరచుగా చూపిస్తున్నానండి. అది మీలో ఎంతమంది అబ్జర్వ్ చేశారో నాకు కామెంట్స్లో చెప్తే నేను చాలా ఆనందపడతానండి. ఈ విధంగా
నేను తయారు చేసిన Cauliflower ఆవకాయ
అలాగే Cauliflower టమాటా కూర చపాతీల్లోకి అలాగే అన్నంలోకి ఉండే కూర మీకు నచ్చిందండి. నచ్చితే కనుక మీ అమూల్యమైన అభిప్రాయాలు నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.